దర్శకుడు కోడి రామకృష్ణ టాలీవుడ్కి పరిచయం అక్కర్లేని పేరిది. వందకు పైగా సినిమాలకు దర్శకత్వం వహించిన అతి కొద్ది మంది దర్శకుల్లో ఆయన కూడా ఒకరు. తెలుగులోనే కాదు, తమిళ, కన్నడ, హిందీ చిత్రాలకు కూడా దర్శకత్వం వహించారు. ఆయన సినిమాలే కాదు, ఆయన లుక్ కూడా ప్రేక్షకులను మెప్పిస్తుంది. వేళ్లకి ఉంగరాలతో పాటు తలకి తెల్లటి కర్చీఫ్ కట్టుకోకుండా ఆయన బయటకు వచ్చేవారు కాదు. సినిమా షూటింగ్ సమయంలో ఖచ్చితంగా నుదుటికి తెల్లటి కట్టు ఉండాల్సిందే. ఈ తలకట్టు వెనుక పెద్ద రహస్యమే ఉంది. తాజాగా రహస్యాన్ని కోడి రామకృష్ణ గారి దగ్గర శిష్యుడిగా చేసిన దర్శకుడు, నటుడు దేవి ప్రసాద్ ఒక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. కోడి రామకృష్ణ దగ్గర నేను ఇరవై సినిమాల వరకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాను. ఆయనది కంప్యూటర్ బ్రెయిన్. రోజూ మొత్తం పనిచేసేవారు. అప్పట్లో ఒకే రోజు మూడు సినిమాలు షూటింగ్ కూడా చేసేవారు. ఇక్కడ ఒక షాట్, అక్కడ ఒక షాట్ లైన్లో పెట్టి అవి సెట్ చేసేలోపు ఇంకో సినిమా షూటింగ్కి వెళ్ళేవారు. ఏ ఒక్క విషయాన్ని కూడా ఆయన మర్చిపోయేవారు కాదు. అసలు ఆయన ఇంకో సినిమా షూటింగ్కి వెళ్ళి వచ్చాడనే విషయం డైరెక్టర్ టీంకి తప్ప వేరే ఎవరికీ తెలియదు. ఉదయం ఏడు గంటలకే షూటింగ్ స్టార్ట్ చేసేవారు. అందరూ అప్పుడు హాజరయ్యేవారు. ఉదయం తొమ్మిదిన్నర గంటల వరకు ఒక షాట్, తర్వాత బ్రేక్ ఇచ్చి మధ్యాహ్నం రెండు గంటల వరకు మరో పెద్ద సినీ షూటింగ్ చేసేవారు. అర్ధరాత్రి రెండు గంటల వరకు కూడా షూటింగ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. ఇంట్లో రామయ్య, వీధిలో కృష్ణయ్య లేదా అంతకంటే ముందు సినిమా నుంచి ఆయన తలకు తెల్లటి కర్చీఫ్ కట్టుకోవడం మొదలుపెట్టారు. దాని వెనుక కథను కూడా ఆయన చాలాసార్లు చెప్పారు. ఆయన నుదుటి భాగం చాలా పెద్దగా ఉంటుంది. ఒకసారి షూటింగ్ సమయంలో మేకప్ మ్యాన్ వచ్చి నుదుటి భాగం పెద్దదిగా ఉంది, ఎండ తాకకుండా నుదుటికి కట్టు కట్టండి అని తెల్లటి కర్చీఫ్ ఇచ్చాడు. ఆ రోజంతా ఆయనకు ఒక పాజిటివ్ ఎనర్జీ వచ్చింది. ఆ తర్వాత నుంచి తలకి తెల్లటి కర్చీఫ్ కట్టుకోవడం స్టార్ట్ చేశారు ఆయన. అలా కట్టుకుని దర్శకత్వం వహించిన రెండు సినిమాలు సూపర్ హిట్ అయ్యాయి. ఇక సెంటిమెంట్ కోసమే కోడి రామకృష్ణ తలకి తెల్లటి కర్చీఫ్ కట్టుకున్నాడని అప్పట్లో ప్రముఖ పత్రికల్లో వార్తలు కూడా వచ్చాయి. వాటిని ఆయన ఎప్పుడూ ఖండించేవారు కాదు. ఆయన మామూలుగానే అలా కట్టుకున్నారు. మీడియా అయితే అలా ప్రచారం చేసింది. రామకృష్ణ కూడా తలకట్టుని కంటిన్యూ చేసేవారు. ఇదే విషయాన్ని గతంలో కోడి రామకృష్ణ కూడా పలు ఇంటర్వ్యూల్లో తెలియజేశారు. వందకు పైగా సినిమాలకు దర్శకత్వం వహించారు ఆయన. అనారోగ్య సమస్యలతో రెండు వేల పంతొమ్మిదిలో ఆయన కన్నుమూశారు. దాసరి నారాయణరావు గారంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. పాలకొల్లు నుంచి వచ్చి పెద్ద దర్శకుడిగా మారారు. నాటక రంగంలో కూడా ఆయన ఎంతో కాలం పనిచేశారు. నాటకాల నుంచి సినిమాల్లోకి వచ్చి వందకు పైగా సినిమాలు తీసి ఒక చరిత్ర క్రియేట్ చేశారు కోడి రామకృష్ణ.